అమర్ ఎవరో కాదు, paijar kober దగ్గర మంత్రి. మొదట్లో బాగానే ఉండేవాడు. ఒకరోజు అడవిలో హిస్స ఎదురుపడినప్పుడు గొడవపడతాడు. శత్రువు కాబట్టి తమ రాజ్యంలోకి ప్రవేశించినందుకు ఏదో కుట్రతో ఉన్నాడని చంపబోతాడు. హిస్స మాట్లాడుతూ, మీరు ఏమిటో మీ శక్తి ఏమిటో నాకు తెలుసు. మీ వంటివారు రాజుగా ఉండాలి కాని మంత్రిగా కాదు అని తన వశీకరణం విద్యతో తన మనస్సులో విషాన్ని నింపుతూ ఉంటాడు. paijar ఆలోచనలో పడి మళ్లీ తమాయించుకుని, నువ్వు నన్ను తప్పుదారి పట్టిస్తున్నావు అంటాడు. లేదు మహారాజా అంటాడు. హా మహారాజా అని ఆలోచనలో పడతాడు paijar. అవును మహారాజా, మీరే మా లోకాన్ని పరిపాలించగలిగే, అంతెందుకు ఈ మొత్తం jireth నే పాలించగల శక్తి సామర్థ్యాలు కలవారు. మీకు బదులు ఆ kober రాజుగా ఉండటం మాకు నచ్చటం లేదు. అంతే తప్ప ఈ గ్రహం మొత్తాన్ని ఆక్రమించాలని ఆశ లేదు అని చెప్తూ ఉంటాడు. paijar కూడా ఆలోచనలో పడతాడు. హిస్స తన పన్నాగం ఫలించింది అని నక్కలా నవ్వుతూ ఉంటాడు. ఇంకా చెప్తూ, మీరు సరే అంటే నేను, మా వాళ్ళు అందరూ మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు అంటాడు. కొంచెం సేపు నిశ్శబ్దం తరువాత paijar, సరే నేను మళ్ళీ కలుస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. paijar రాజుతో సమానమైన శక్తి కలవాడని, అతనికి మరింత శక్తిని ఇవ్వాలని వాళ్లు భావించారు. అతనికి ఆ రాజ్యం యొక్క మూలమూలలు తెలుసు కాబట్టి విజయం త్వరగా వరిస్తుంది అని వారు భావించారు. ఆ తరువాత పైజర్ని కూడా ఏదో విధంగా మట్టుపెట్టాలని వీరి ఆలోచన. paijar తన అని పూర్తిగా హిస్స మాయలో పడిపోతాడు. మరునాడు ఒక రహస్య ప్రాంతంలో హిస్సాని కలుస్తాడు. హిస్స అతని తండ్రి అయిన కట్టుని దుష్ట మాంత్రికుడు జిత్తో మరియు కొంతమంది సహచరులతో కలిసి పరిచయాలు అయ్యాక అసలు విషయాన్ని చర్చించుకుంటారు. కట్టు మాట్లాడుతూ, paijar నీ శక్తికి తోడు మా అతీంద్రియ శక్తులు కూడా కలిస్తే నిన్ను ఎవరూ అడ్డుకోలేరు అంటాడు. జిత్తో మాట్లాడుతూ, ఆ దుష్టశక్తిని పొందే పూజా విధానం నేను చెప్తాను, ఆ విధంగా చేయండి అని చెప్తాడు. అప్పుడు ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో ఒక దుష్టశక్తి విగ్రహం ముందు కట్టు, హిస్స మరియు ఇంకొంతమంది మాంత్రికులు paijar చుట్టూ చేరి మంత్రాలు చెబుతూ పూజలు చేస్తూ ఉంటారు. కొంతసేపటి తరువాత ఒక అద్వితీయమైన మెరుపుతో చేతికి పొడవైన గోళ్లు ఉన్న ఒక కాల సర్పం నీలం ఊదా రంగులో ప్రకాశిస్తూ చాలా ఉగ్రంగా చూస్తూ అంత ఎత్తున లేచి తన శక్తులని తన నోటి ద్వారా తీక్షణ మెరుపులతో ధారాదత్తం చేస్తూ ఉంటుంది. ఆ శక్తిని పొందేటప్పుడు భరించలేక paijar గట్టిగా అరుస్తూ దాన్ని తట్టుకుంటూ ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. తన చర్మం రంగు కూడా ఊదా నీలం కలగలిపిన ఆకృతితో మెరుస్తుంది. చివరికి అతనికి అన్ని శక్తులు అందుతాయి. వివిధ రకాల అతీంద్రియ శక్తులు అతనికి వస్తాయి. నేను ఇప్పుడు మహాశక్తిమంతుడిని అని అరుస్తూ నవ్వుతూ ఉంటాడు. అలాగే కట్టు, హిస్స మరియు వారి సహచరులు కూడా ఆనందంతో నవ్వుతూ ఉంటారు.
ఈ రహస్యాన్ని కనిపెడుతూ ఉన్న ఒక వేగు అక్కడి నుంచి పాము రూపంలో మారి వేగంగా రాజ్యం చేరుతూ ఉంటాడు. paijar ఆకాశంలో దూసుకొస్తూ ఉంటాడు. ఇది తెలిసి ఆ వేగు వేగం పెంచుతాడు. రాజ్యంలోకి ప్రవేశించే సమయానికి paijar తన ముళ్ల తోక నుంచి ఒక బల్లెం లాంటి ముల్లుని విసురుతాడు. అప్పుడు వేగు చాలా గాయపడతాడు. paijar వెనక్కి వచ్చేస్తాడు. కొన ఊపిరితోనే రాజ్యం చేరుకుని తన అసలు రూపంలోకి మారి వస్తూ ఉంటాడు. అప్పుడు అక్కడి సైన్యం ఏమైంది అని ఆతృతగా అడుగుతారు. నేను చనిపోతాను, ముందు మహారాజు గారిని కలవాలి అంటాడు. ఇద్దరు సైనికులు రాజు దగ్గరకు వచ్చి, మహారాజా, మన వేగు అక్కడ చావుబతుకుల్లో మీకోసం ఎదురుచూస్తున్నాడు, మీతో మాట్లాడాలంటున్నాడు అంటారు. ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురైన kober మరియు అతని రాణి లెజా ఇద్దరు పరుగు పరుగున వేగు దగ్గరికి చేరుకుంటారు. ఏమైంది నీకు అని అడుగుతాడు kober. మహారాజా, మంత్రి paijar నీకు వ్యతిరేకంగా కట్టుతో చేతులు కలిపి మన రాజ్యాన్ని నాశనం చేసి తాను ఈ గ్రహానికి శాశ్వత రాజు కావాలని పన్నాగం పన్నుతున్నాడు. అందుకు కట్టు, అతని కొడుకు హిస్స కూడా సహకరిస్తున్నారు. అంతేకాకుండా అతనికి అతీంద్రియ శక్తులు వచ్చేలా క్షుద్ర పూజలు చేశారు అని రొప్పుతూ ప్రాణం విడుస్తాడు. దీనికి kober బాధపడి వేగు చెప్పిన విషయాన్ని నమ్మలేకపోతాడు. నా ప్రజలే నాకు బలం, వారిని రక్షించడమే నా విధి అనుకోని అక్కడ నుంచి పెద్ద రాజవేదికలో ప్రజలు మరియు సైనికులతో సమావేశం అవుతాడు. సైనికులారా, ఒక భీకర పోరు జరగబోతుంది, సిద్ధం కండి. ఎటువంటి పరిస్థితులలో నేను మన లోకాన్ని కోల్పోను, మిమ్మల్ని బానిసలుగా మార్చను. అందుకు మీ అందరి ఆశీస్సులు, అండ నాకు కావాలి అంటాడు. అందుకు సైన్యం, ప్రజలు మద్దతిస్తున్నట్టు జయ జయ ధ్వానాలు చేస్తారు. తమ నాలుకలు బయటపెట్టి కోరలు చూపిస్తూ బుసలు కొడతారు. కాళ్లతో నేలపై కొట్టి తోకలను ఊపుతూ భీకర శబ్దాలు చేస్తారు. ప్రకృతిలో ఉన్న పచ్చని మరియు నీలం రంగులో ఉన్న చెట్లు, మొక్కలు, సెలయేళ్లు అన్ని పసుపు, కాషాయం మరియు ఎరుపు రంగులలోకి మారిపోతాయి. అంటే అక్కడ ప్రకృతి వారి భావోద్వేగాలకు చలిస్తుంది అన్నమాట. ఈలోగా ఈ పరిణామాన్ని ముందుగానే ఊహించిన paijar, కట్టు, హిస్స సైన్యాన్ని సిద్ధం చేసుకుంటూ ఉంటారు. హిస్స మాట్లాడుతూ, మన నూతన నాయకుడు paijar మనల్ని ముందుండి నడిపిస్తాడు, మనకి విజయం చేకూరుస్తాడు. మనం ఇక ఈ లోకంలో గొప్పగా బ్రతకొచ్చు. మనం అందరం ఆయనకి సహకరిద్దాం అని బిగ్గరగా అరుస్తాడు. దాడి చేద్దాం పదండి అని బయలుదేరుతారు. మరోప్రక్క kober సైన్యం విచిత్రమైన కొమ్ము బూరలతో పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ కయ్యానికి కాలు దువ్వుతూ ఉంటారు. రెండు సైన్యాలు రెండు పెద్ద పెద్ద మేఘాలు ఢీకొట్టినట్టు ఒకరిపై ఒకరు దూసుకుని వస్తారు. భీకర పోరులో kober మరియు అతని సైన్యం పోరాడి ఓటమి అంచుల్లో చేరుకుంటారు. విజయం మనదే అని హిస్స గట్టిగా నవ్వుతూ ఉంటాడు.
దాని కమాన్ అని కుక్క రూపంలో ఉన్న హిస్సాని పిలుస్తాడు అమర్. హిస్స గతం నుంచి బయటపడి మహిళ రూపంలో ఉన్న అమర్ వెంట నడుస్తూ ఉంటాడు. ఇక్కడ ఖమ్మం దగ్గరలో ఉన్న ఒక గ్రామంలో గంగానమ్మ తిరునాళ్లు జరుగుతూ ఉంటాయి. అందరూ ఆనందంగా ఆ జాతరలో తిరునాళ్లలో పాల్గొంటారు. కేశవ్, varun మరియు అతని స్నేహితులు కూడా ఆ జాతరకు వస్తారు. ఎంతో ఆనందోత్సాహాల మధ్య ఆ జాతర జరుగుతూ ఉంటుంది. చిన్న పిల్లలు కేరింతలతో అటూ ఇటూ పరిగెడుతూ ఉంటారు. పెద్దవాళ్లు ఆనందంతో అన్ని వస్తువులు కొనుక్కుంటూ తినుబండారాలు ఆస్వాదిస్తూ ఉంటారు. ఈలోగా అక్కడ ఒక ప్రమాదం జరుగుతుంది. పెద్దగా బాణసంచా పెట్టిన ఒక బండికి నిప్పు తగిలి తగలబడి ఆ నిప్పురవ్వలు చుట్టుపక్కల దుకాణాల్లో మరియు జనాలపై పడుతూ ఉంటాయి. చూస్తుండగానే మంటలు చాలా ఘోరంగా వ్యాపిస్తూ ఉంటాయి. అక్కడ చాలామంది చిన్నపిల్లలు చిక్కుకుపోయి అరుస్తూ ఉంటారు, రక్షించమని ఏడుస్తూ ఉంటారు. ఇదంతా చూసిన varun వాళ్లని రక్షించడానికి వెళుతూ ఉంటే అతని స్నేహితులు వద్దని వారిస్తారు. అయినా వినడు. ముందుకు వెళ్లి మంటల్లో దూరి పిల్లలకి ఏమి కాకుండా ఒకేసారి ఇద్దరిని ముగ్గురిని కలిపి తీసుకుని వస్తూ ఉంటాడు. ఇంతలో వాళ్ల స్నేహితులు తాత దగ్గరికి వెళ్లి varun వినకుండా అక్కడ మంటల్లో దూరి అందరికీ సహాయం చేస్తున్నాడా అని చెప్తారు. కేశవ్ కంగారుగా అక్కడికి వచ్చి చూస్తూ ఉంటాడు. భయంతో varun, varun వచ్చేయి అని పిలుస్తూ ఉంటాడు. కానీ వినకుండా వాళ్ళని రక్షిస్తూ ఉంటాడు. ఇదంతా ఒక వార్తా ఛానల్ షూట్ చేస్తూ ఉంటుంది. varunకి అందరినీ రక్షించలేనని బాధ, కోపం వస్తూ ఉంటుంది. ఇంతలో అతను మంటల్లోకి వెళ్లిన ఏమీ కాకపోవడం, చర్మం రంగు మారడం అన్ని కెమెరాలో రికార్డు అవుతూ ఉంటాయి. varunకి కోపం ఎక్కువ అయ్యి గట్టిగా అరచి తనకి తెలియకుండానే పెద్దగా అయ్యి తన రెండు అరచేతులతో గట్టిగా చరుస్తాడు. అంతే, ఒక్కసారిగా ఆ గాలి విస్ఫోటనానికి మంటలు అన్నీ ఆగిపోతాయి. కానీ అతను పూర్తిగా మంటల మధ్యలో ఉండటం వలన అస్పష్టంగా కనబడుతుంది. ఎవరికీ అర్థం కాదు. కానీ తన తాతయ్యకి అర్థమవుతుంది varun తన శక్తిని ఉపయోగించాడని. varun మామూలు స్థితికి చేరుకుంటాడు. కానీ అయోమయంలో ఉంటాడు. ఏమి జరిగిందో తెలియదు. తాత varunని సమీపించి, రా varun, ఇంటికి వెళదాం అని ఏమి ఎరగనట్టు ఇంటికి తీసుకువెళతారు. కానీ varun మాత్రం ఆలోచిస్తూ దిక్కులు చూస్తూ వస్తూ ఉంటాడు. ఆ రోజు రాత్రి మంచంపై పడుకుని ఆకాశం చూస్తూ తాను ఏదో చేశానని, కానీ తాను ఏమి చేశానో గుర్తు లేదని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇది చూసిన తాత, ఏమిటి నాన్న, ఏమైంది, నిద్ర రావట్లేదా అంటాడు. తాత, ఈ రోజు నేను మంటల్లో అందరినీ రక్షించలేకపోయాను, కొంతమందినే రక్షించగలిగాను. కాని నాకు తరువాత ఏమైందో తెలీదు. నేను తేరుకునే సరికి మొత్తం మంటలు అన్నీ ఆరిపోయాయి. ఇది ఎలా సాధ్యం అని ప్రశ్నిస్తాడు. కొంచెం తటపటాయించి, నువ్వు అందర్నీ కాపాడలేను అనే ఆందోళనలో కొంచెం మూర్ఛపోయి ఉంటావు. ఈలోగా ఆ దయగల దేవుడు సుబ్రహ్మణ్యేశ్వరుడు తన మహిమతో కాపాడాడు అంతే అని సర్ది చెప్పి పడుకోపెడతాడు. మర్నాడు తెల్లారుతుంది. తాత varunని నిద్రలేపడానికి వస్తాడు. కాని అప్పటికే varun నులక మంచంపై కూర్చుని ఉంటాడు. కళ్ళు ఎర్రబడి ఉంటాయి. తాత చూసి, ఏమైంది varun, అలా ఉన్నావు, రాత్రి పడుకోలేదా అని అడుగుతాడు. లేదు తాత, నాకు చాలా ఆలోచనలు నా మెదడుని తొలుస్తున్నాయి. తాత, నువ్వు నా దగ్గర ఏదో దాస్తున్నావు, నాకు తెలుసు, నేను నీ మనవణ్ణి కాదు అని అంటాడు తల వంచుకుని. లేదు నాన్న, నేను నీ తాతని, నువ్వు నా మనువడివి, అంతేగాని ఇలా ఎవరు చెప్పారు, తప్పు, అలా మాట్లాడకూడదు అంటాడు. తాత, నేను నీకు సొంత మనువణ్ణి కాదు, కానీ అంతకన్నా ఎక్కువగా నన్ను చూసుకున్నావు, నాకు తెలుసు నువ్వు నన్ను పెంచుకున్నావని. చాలా కాలం క్రితం నేను అటకపైన పెట్టి తెరచి చూశాను. నీ వాళ్ల ఫోటో ఒకటి ఉంది. మన పక్కింటి వీరు తాతని అడిగాను, అతను అంతా చెప్పాడు. బ్రహ్మచారివని, నీకు ఎవరు లేని అనాథవని. ఇప్పుడు చెప్పు, నేను ఎవరిని, ఎవరు నా తల్లిదండ్రులు అని అడుగుతాడు. కొంచెం మౌనం తరువాత, ఈ రోజు వస్తుందని కాని నువ్వు నన్ను ఇలాంటి ప్రశ్నలు అడుగుతావని కాని నేను అనుకోలేదు. ఈ అనాథకి దేవుడు ఇచ్చిన ప్రసాదం నువ్వు, నీకోసమే బ్రతుకుతున్నాను. కానీ నువ్వు చెప్పింది నిజమే, నువ్వు నాకు నా షెడ్ వెనకాల దొరికావు అని జరిగిన వృత్తాంతం అంతా చెబుతాడు. కాని నేను ఎప్పుడూ నువ్వు నాకు దొరికావు అన్న విషయాన్ని గుర్తు చేసుకోలేదు అని కన్నీళ్లతో చెప్తూ ఉంటాడు. వెనుక నుంచి వచ్చి తన తాతని హత్తుకుని ఏడుస్తూ, తాత, నా ఉద్దేశం నువ్వు నేను వేరు కాదని కాదు, అందరిలా నాకు అమ్మ నాన్న లేరా అని మాత్రమే. పైగా నాలో ఏదో శక్తి ఉంది, నేను ఎవరో తెలుసుకోవాలి. తాత, ప్లీజ్ ఏదైనా వివరం తెలిస్తే చెప్పు అని అడుగుతాడు.